Everyone, welcome back to my channel. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? భోజనాలు అవి చేసి ప్రశాంతంగా కూర్చున్నారా? సో ఈరోజు మనం చక్కగా మన టాపిక్లోకి వెళ్దామండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అన్నమాట. ప్రతి లైఫ్లో, ప్రతి వ్యక్తి తాలూకా లైఫ్లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ పర్సన్ అంటే మనకి చాలా చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు 90s before అంతా కూడా నాన్నంటే నాన్న కనిపిస్తే చాలు మోషన్స్ అనమాట, ఇంకా మామూలుగా కాదు. మరి బడిత పూజ మరి మామూలుగా అయ్యేది కాదనమాట. ఎవరికైనా భజంత్రీలు వాయించాల్సిందే అల్లరి చేస్తే. కానీ ఆడపిల్లలకి ఎగ్జామ్షన్ అండి. ఆడపిల్లలకి బాగా ఒరే అనే ఒక పిలుపు అనేది 90sలోనే స్టార్ట్ అయిందండి. మా ఇంట్లో అయితే నేను చెప్తాను. స్టార్టింగ్లో అంతా కూడా ఏరా సువర్ణ, ఒరే సువర్ణ, ఒరే ఏట్రా ఇది అది అంటే నాకు కొంచెం ఏంటి నాన్న ఎలా పిలుస్తున్నారు, ప్రతి ఇంట్లో కూడా ఏంటే ఎందుకే ఎలా పిలుస్తున్నారు. మా నాన్న మాత్రం ఏంట్రా ఎందుకురా ఇలాగ ఇలాగ అనేవారు, రా అని పిలిచేవారు అనమాట. మగపిల్లల్ని పిలిచినట్లుగా పిలిస్తే స్టార్టింగ్ అంతా ఇది కొంచెం అదుకులాగా అనిపించింది. తర్వాత తర్వాత చాలా నచ్చేసింది అనమాట. తర్వాత నా ఫ్రెండ్స్ కూడా అన్నారు అనమాట, ఏంటి మీ నాన్నగారు నేను మిమ్మల్ని నిన్ను ఎందుకు అలా పిలుస్తారు. మా సిస్టర్ని కూడా అలాగే పిలిచేవారు అనమాట. అమ్మ నాన్న ఇద్దరు అలాగే పిలిచేవారు, ఏమిరా నాన్న ఎందుకురా ఇలాగా అలాగే అని పిలిచేవారు. ఇప్పటికీ అలాగే పిలుస్తారులేండి అమ్మ. నాన్న కూడా, నాన్న చనిపోయారు. సో అలాంటి పిలుపుని 90sలో, నా 90s కాదు నేను పుట్టినప్పటి నుంచి కూడా అలాగే పిలిచారు. 90sలో ఏంటంటే అండి బాగా ఇంటిమసీ అనేది ఎక్కువేనండి. 90s కిడ్స్కి నాన్నతోటి ఆడపిల్లలకి చాలా ఎక్కువ ఉండేదన్నమాట ఇంటిమసీ అనేది. ఆ విధంగా పిలుపు అనేది మారడం అదంతా కూడా 90sలో అదంతా జరిగింది. నెక్స్ట్ మగపిల్లలకి ఏంటంటే బాగా చదువుకునే పిల్లలకి ఎప్పుడు ఇంపార్టెన్స్. నాన్న అప్పట్లో ఎలాగ ఎందుకు ప్రవర్తించేవారు అంటే మనం ఫ్రీగా ఉండడానికి, ఆయన ఫ్రీగా ఉండడానికి కూడా టైం ఉండేది కాదండి. పిల్లలతోటి ఎక్కువ గడపడానికి అప్పట్లో టైం ఉండేది కాదు. ఒకే వ్యక్తి మీద మొత్తం ఎంటైర్ కుటుంబం అంతా కూడా ఆధారపడడం అంటే ఏంటి, అమ్మ నాన్న వాళ్ళ తమ్ముళ్ళు, మళ్ళీ ప్లస్ ఈ నాన్న తాలూకా ఫ్యామిలీ. నాన్న అంటే అమ్మ నాన్న పిల్లలు అనమాట. సో నానమ్మలు తాతయ్యలు చిన్నాన్నలు వీళ్ళందరినీ కూడా బ్రాటప్ అనేది నాన్న సింగిల్ హ్యాండ్ మీద చేసుకెళ్ళేటప్పుడు వల్ల ఏంటంటే చాలా చాలా స్ట్రగుల్ అవ్వడం అనేది జరిగిందండి మా విషయంలో. అదేవిధంగా మీ అందరిలో ఇళ్లల్లో కూడా చాలా చాలా అలాంటి స్ట్రగుల్స్ అనేవి ఉంటాయని నేను అనుకుంటున్నాను. అంతే మనందరం అదే గ్రూప్కి చెందిన వాళ్ళు 90s kids ఎవరైనా ఉంటే నాకు కామెంట్స్ చేయండి. ఆ రోజులే వేరండి, చాలా చాలా హ్యాపీ అనమాట. నాన్న వస్తున్నారంటే ఎక్కడోళ్ళు అక్కడ గప్చిప్ సోడా బుడ్డి అనమాట. ఇంకా ఎవరు బయటికి పిన్ డ్రాప్ సైలెన్స్గా ఎవరు బుక్స్ వాళ్ళు తీసుకొని చక్కగా చదువుకోవడం అంట. మళ్ళీ నాన్న ఆఫీస్కి వెళ్ళేటప్పుడే బయటికి ఇలా పిల్లుల్లా రావడం అనమాట. ఇంకా తర్వాత ఆట, ఇంకా ఇంక మరి తిండి తిప్పలు లేవండి. 90'skids అంత రాలుగా ఎదవలు అంటే ఇంకేటి కాదు. ఆట ధ్యాస ఎక్కువ. ఇప్పుడు అసలు బయటికి సినిమాలు, షికారులు అని అంటున్నారు కానీ ప్రెజెంట్ సిచ్యువేషన్‌లో అప్పుడు అలా కాదు. ఇంక 24 గంటలు ఆడుకోవడమే. ఇంకెళ్ళి అక్కడ పిడతలేసుకొని ఆడుకోవడం, ఇంకా సైకిల్ తొక్కుకోవడం, ఇంకా ఫ్రెండ్స్ ఈళ్ళకి చిన్న చిన్న అందరూ చిన్న బ్యాచే కదా! బర్త్‌డే పార్టీలకెళ్ళడం ఇలాంటివన్నీ అనమాట. సో, మళ్ళీ నాన్నొచ్చేటప్పటికి అన్నీ అక్కడివక్కడే అయిపోద్ది. తిండి కూడా తినేవాళ్ళం కాదండి. నాన్న వన్స్ ఆఫీస్‌కి బయలుదేరిపోయి ఎళ్ళిపోతే సెలవులప్పుడు ఇంక మరి తిండి తినడానికి కూడా ఇంటికొచ్చేవాళ్ళం కాదనమాట. ఇంకా ఆటలనమాట. ఆట, ఆట, ఆట. నాన్నొచ్చే టైంకి బుద్ధిమంతులుగా వచ్చేవాళ్ళు. అదే అప్పుడు ఆ సిట్యుయేషన్‌లో మగపిల్లల్ని ఏంటంటే కొంచెం కఠినంగానే ఉండేవారండి. 90స్‌లో ఫాదర్స్ మగపిల్లల పట్ల చాలా కఠినంగా ఉండేవారనమాట. ఎందుకంటే చాలామంది ఇళ్లలో నేను చూసాను, బెల్ట్ పట్టుకొని బడిత పూజ మామూలుగా కాదు, బెల్ట్‌తో అయ్యేవి. కర్రలతోటి అయ్యేవి అనమాట. స్టిక్స్‌తో కొట్టేవారనమాట మగపిల్లల్ని. అదంతా అలాగుండి ఆ జనరేషన్ అంతా ఏమైందండి ఇప్పుడు? చాలా అఫెక్షనేట్‌గా తయారయ్యారు. ఆ జనరేషన్ అంతా కూడా అప్పుడు తన్నులు తిన్న జనరేషన్ అంతా ఇప్పుడు వాళ్ళ పిల్లల పట్ల చాలా ప్రేమగా అసలు ఇంకా గుండెకాయ ముక్కల్లా చూసుకుంటున్నారనమాట పిల్లల్ని. అంత బాగా, అంత ప్రేమగా. ఇప్పుడు జనరేషన్‌లో, I mean ఈ జనరేషన్ పిల్లలు వాళ్ళ ఫాదర్స్‌తోని ఉండే పద్ధతి అనేది చూస్తే గనక మనం వాళ్ళు ఫ్రెండ్స్ లాగా ఉంటారనమాట. ఆడపిల్లలనుకో, ఆడపిల్లలకి అది ఎప్పుడూ వాళ్ళు మరి ఇంకా చాలా ముద్దుగా ఉంటారు ఆడపిల్లలకి. మగపిల్లలు ఏంటంటే వాళ్ళతో పాటు అన్నీ షేర్ చేసుకోవడం సినిమాల్లో చూపిస్తున్నారు ఇప్పుడు. అంతలా చేంజ్ అయిందండి. ఫాదర్స్ తాలూకా బిహేవియర్ అనేది అంతలా చేంజ్ అయింది. ఇది ఇంకా సున్నితంగా తయారవుతారు ఫాదర్స్ అనేవాళ్ళు, ఇంకా సూపర్‌గా తయారైపోతారని నేను అనుకుంటున్నానండి. సో, మీ అందరూ కూడా మీ నాన్నగారుతో చక్కగా గడపండి. ప్రతిరోజు గడపండి. ఈ Father's Day, Mother's Day, Brothers Day, Sisters Day, Grannies Day అంటే గ్రాండ్ parents డే ఇలాంటివన్నీ కూడా పాశ్చాత్య సంస్కృతి అంటే వెస్ట్రన్ కల్చర్. కానీ మనం దాన్ని కూడా మన ఇండియా అన్నిటినీ యాక్సెప్ట్ చేస్తుంది కదా! అందరినీ కలుపుకుపోతూ ఉంటుంది ఇండియా. సో, వాళ్ళ సంస్కృతిని అందరినీ మనలోకి మనం లాగేసుకున్నాం అనమాట. సో, ఇప్పుడు ఏంటంటే మనం అందరం కూడా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. చేసుకుంటున్నాం అనమాట. ఎలాగా ఆ రోజు వచ్చినప్పటికి చక్కగా అందరం హ్యాపీగా గడుపుతున్నాం వాళ్ళతోటి. అదేవిధంగా ప్రతిరోజు కూడా మీ ఫ్యామిలీతో, parents తోటి, బ్రదర్స్ తోటి, సిస్టర్స్ తోటి గడపండి. లైఫ్ అనేది ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ మెమరీస్ అన్నీ కూడా ఉంటాయి. చాలా చాలా ప్రెషియస్ అండి. లైఫ్ అనేది చాలా వాల్యుబుల్. గడిచిపోయిన క్షణం అనేది మళ్ళీ రాదు.
గడిచిపోయిన క్షణం అనేది మళ్ళీ రాకుంటాం కదా! చిన్ననాటి రోజులే చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంటాయి. ఎంత బాగుండేవాళ్ళం అని అనుకుంటాం కదా! ఇప్పుడున్న క్షణాన్ని కూడా ప్రతి క్షణాన్ని కూడా మీరు ఆస్వాదించండి. హ్యాపీగా ఉంటాయండి. ప్రాబ్లమ్స్ లేకుండా ఏ హోమ్ ఉండదండి. ప్రతి ఇంట్లో కూడా గొడవలు ఉంటాయి. సో అయినా సరే ఒకరి మీద ఒకరు గొడవలు, కోపాలు ఉంచుకోకండి. అది ఆ క్షణం వరకు ఆ క్షణం కోపం వస్తుంది, గట్టిగా ఏదో అనేసుకోండి. వెంటనే మళ్ళీ కాసేపటికి ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే రోజుల తరబడి మాట్లాడుకొని ఇల్లులు అనేవి నేను చూశాను, చాలాసార్లు చూశాను, చాలా ఇళ్ళలో చూశాను. అవి ఏంటంటే అవి పిల్లల మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తాయండి. వాళ్ళలో ఏంటంటే దారుణంగా కాదు, వాళ్ళు ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతారండి. చాలా పిల్లలు చాలా ఫీల్ అవుతారనమాట. ఒక క్షణం కోపం వస్తే గట్టిగా అనియండి, వెంటనే చేరదీసుకోండి. సో అదేవిధంగా మీరేంటి ఇంతలాగా ఓవర్ మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నారు అని అంటే, ఓవర్ మెచ్యూర్డ్గా కాదండి, నేను అన్నీ ఓ దగ్గర రాసుకొని మాట్లాడతాను అనమాట. ఎందుకంటే కంపల్సరీగా అన్ని టాపిక్స్ నేను చెప్దాం అనుకుంటున్నాను కదా లైఫ్ గురించి. ఫోకస్ ఆన్ లైఫ్ అని నా తాలూకా లోగో అనమాట. ఇలా అయితే బాగుంటుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను కదా, ఇలా అయితే బాగుంటుందండి నిజంగా. బాండింగ్ అనేది బాగుంటుంది. మీ ఫాదర్స్ తోటి చక్కగా గడపండి, ఓకేనా? ఎప్పుడు కూడా father ఫాదరే, మదర్ మదరే, ఎవ్వరు కూడా బ్రదర్ బ్రదరే, సిస్టర్ సిస్టరే. వాళ్ళ ప్లేసెస్ని ఎవ్వరు పూర్తి చేయలేరండి. వాళ్ళ ప్లేసుల్లో ఎవ్వరు వేరే వాళ్ళు వచ్చినా కూడా దాన్ని కంప్లీట్ చేయలేరు. The only one and only place వాళ్ళు మాత్రమే అందులో ఉండగలరు, అంతేనండి. అంటే అందరినీ కలుపుకుపోయి వాళ్ళందరూ కూడా అలాగే అనుకోకండి. మనం అందరం కూడా ఒక మంచి బాండింగ్ ప్రతి ఒక్కరితో కలవాలి అంటే మంచి రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయాలండి. అప్పుడు మనకి ఇష్టమైన వ్యక్తుల్ని వాళ్ళలో చూసుకుంటూ మనం వాళ్ళతో బాండింగ్ అనేది కంటిన్యూ చేయాలి. అంతేగాని ఇవంతా ఏంటి హంబక్ అంటారా? కాదు. మనం ఒకరిని పిలిచామంటే ఆ ప్రేమ అనేది ఉంటుంది. వీళ్ళ మీద ఉండే ప్రేమని మనం వాళ్ళ మీద కొంచెం పంపిస్తున్నాం అనమాట, పంచుకుంటున్నాం అనమాట. సో ఆ ప్రేమను వాళ్ళు పొందారంటే వాళ్ళు చాలా అదృష్టవంతులే. మీరు ఒకరు వెళ్తూ ఉంటారు, అమ్మ అని చెప్పేసి ఎవరినైనా పిలిచారనుకోండి, ఆవిడ మీకు అమ్మలా కనిపించింది. అదే అలా వెళ్తూ ఉంటారు, ఒక బ్రదర్ ఎవరో అనిపిస్తుంది అనమాట. అన్నయ్య అని పిలిచామని అంటే ఆ అన్నయ్య మన అన్నయ్యని ఆ అన్నయ్యలోకి మనం చూస్తున్నాం అనమాట. ఆ విధంగా మనం చూసి అది ఫీల్ అవుతున్నాం అనమాట. అంతేగాని సెలబ్రేట్ చేసుకోండి, Father's Day ని సూపర్గా సెలబ్రేట్ చేసుకోండి. మీ తాలూకా కామెంట్స్ని 90'skids ఎవరైనా ఉంటే కనుక ఇంకా బోల్డ్ విషయాలు మీకు చెప్తాను. 90స్లో జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయన్నమాట. ఎవరు వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. కామెంట్ చూసేలాగా నేను చేస్తాను. చూసేలాగా నేను మంచి వీడియోస్ చేస్తానని చెప్తున్నానండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel అండి. సో ఇదండి Father's Day కి నేను ఇచ్చిన చిన్న వీడియో అనమాట మీకోసం. హ్యాపీ Father's Day అండి. మీ ఫాదర్స్ అందరితో కూడా హ్యాపీగా గడపండి. అందరితోనే మీ పిల్లలతో కూడా మీరు బాగా గడపండి. చిన్నపిల్లలు అయితే కనుక మీరు వాళ్ళు మీకేం సెలబ్రేట్ చెయ్యరు కదా, మీరే మీ మిసెస్ సెలబ్రేట్ చేస్తారు. సో అందరూ కూడా హ్యాపీ Father's Day ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఓకేనా? బాయ్.